ఫిబ్రవరి నాలుగు రథసప్తమి చాలా శక్తివంతమైన రోజు విపరీతమైన ధనలాభం ఇప్పటికీ మాఘమాసం మొదలైపోయింది ముక్కోటి దేవతలకు ప్రీతికరమైన మాసం ఫిబ్రవరి మంగళవారం నాడు రథసప్తమి వచ్చింది రథసప్తమి రోజున చేసే పూజల వల్ల అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాలు పొందవచ్చు సూర్య భగవానుడు పుట్టిన రోజునే రథసప్తమి పండుగగా జరుపుకుంటారు సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి శక్తివంతమైన రథసప్తమి నియమాలను పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి రథసప్తమి పూజా విధానం పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి ఈ నెల ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి వచ్చింది అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి ఈ రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు ఈ సప్తమి పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గును వేసుకోవాలి రథసప్తమి రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజును తలస్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి మీకు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి ముఖ్యంగా ఈ రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో జిల్లేడు ఆకులను వేసుకొని తల స్నానం చేయాలి జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడు ఆకులను వేసుకొని స్నానం చేయవచ్చు కాబట్టి రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడు ఆకులు కానీ ఏడు చిక్కుడు ఆకులు కానీ తీసుకొని వాటిని మీ తలపైన అలాగే భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి జిల్లేడు ఆకులను సూర్యుని ప్రతికగా భావిస్తారు గ్రథ రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా జిల్లేడు ఆకులను వంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లేడు ఆకుల నుండి ఎన్నో ఔషధ గుణాలు మన శరీరంలోకి చేరుతాయి దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి రథసప్తమి సందర్భంగా ఉదయం తలస్నానం చేసిన తర్వాత నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్య భగవాను మంత్రాన్ని చదువుతూ సూర్యునికి ఆర్గం సమర్పిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి సూర్య భగవానుడి ఆశీర్వాదంతో మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి రథసప్తమి రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు కాబట్టి రథసప్తమి నెయ్యి దీపాన్ని వెలిగించండి సప్తమి నాడు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు సూచిస్తున్నారు ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ నాడు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి ఇంట్లో పాలు పొంగించి పాయసాన్ని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు స్టవ్ ని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ పొట్లు పెట్టి పాలు పొంగించండి ఆ పాలతో కొత్త బియ్యం బెల్లం కొంచెం నెయ్యి అలాగే యాలకులను వేసి పరమాణం తయారు చేయండి ఈ పరమాణాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు చిక్కుడు ఆకు పైన పరమాణాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం ఈ ఆయుర్వేద గ్రంథాల ప్రకారం చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాణాన్ని నివేదిస్తే ఆకుల్లోని ఔషధ గుణాలు పరమాణంలోకి చేరుతాయట ఈ నైవేద్యాన్ని మన కుటుంబమంతా స్వీకరించడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉండవచ్చు చిక్కుడు ఆకులు అందుబాటులో లేని వారు తమలపాకు మీద నైవేద్యాన్ని సమర్పించవచ్చు రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులతో దేవుడిని పూజించండి సూర్యుడు జన్మించిన రథసప్తమి నాడు ఓం ఆదిత్యాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది మీ ఇంట్లో తులసి ముగ్గు ఉంటే తులసి ముందు ఒక రథం ముగ్గును వేసి తులసికి కోటలో ఒక దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది జన్మ జన్మల అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది రథసప్తమి రోజున పొరపాటున కూడా కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు సప్తమి రోజున ఉప్పు తినకూడదు ఈ సప్తమి రోజున ఉప్పు తినడం వల్ల జాతక దోషాలు ఏర్పడతాయనే నమ్మకం అలాగే ఈ రోజున ఎవరి కోపం చూపించకూడదు వివాదాలకు దూరంగా ఉండాలి మద్యం మాంసాహారానికి దూరంగా ఉండాలి సప్తమి రోజున భార్యాభర్తలు గొడవలు పడకూడదు ఇది పేదరికానికి దారి తీస్తుంది అలాగే మధ్యాహ్న సమయంలో అసలు నిద్రించకూడదు ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున మీ ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చదివితే చాలా మంచిది ఎవరైతే ఆదిత్య హృదయం పాటిస్తారో అలాంటి కుటుంబానికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఈ రోజున చిమిలి దానం ఇస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి ఈ రథసప్తమి పండుగ రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన ఆశీర్వదిస్తాడట మన జాతకంలో సూర్యుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి కాబట్టి రథసప్తమి పండుగ నాడు సూర్యుడికి నీటిని సమర్పించడం సూర్య మంత్రాలు చదవడం ద్వారా మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువిరిస్తాయి